నీ ప్రేమ మాయే సుమా పార్ట్ ఫోర్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. వసంతమూర్తి లోపలికి వెళ్ళాడు. మాధవికి ఎంతో ఆనందం కలిగింది. ఏమండి, ఈనాడు నాకు ఎంతో ఆనందంగా ఉంది. నేనంటే ఇష్టం లేదు మీకు తెలుసు నాకు, కానీ మీ మనసుకి నచ్చే మంచి శుభవార్త చెబుతాను. మీకు నేను గొడ్రాల్ని అన్నారు, అందుకే మరొక పెళ్లి చేసుకోవడం తప్పదు అన్నారు. నేను మీకు ఏ విధంగానూ సుఖాన్నిచ్చేదాన్ని కాదు అన్నారు. కానీ ఈనాడు మీ బిడ్డకు తల్లిని కాబోతున్నాను నేను. నన్నిప్పుడు ప్రేమిస్తారు కదూ, ఇప్పుడు గౌరవిస్తారు కదూ, మీ భార్యగా నా స్థానాన్ని చిరకాలం ఉంచుతారు కదూ అంటూ మాధవి ఒక రకమైన ఎమోషనల్గా మాట్లాడుతుంది. నోర్ముయ్, ఎక్కువగా మాట్లాడకు, అదంతా నీ కలే. నీకు నువ్వే అబార్షన్ చేయించుకో, లేకపోతే నీ కడుపులో బిడ్డకు తండ్రిని నేను కాదు అని చెబుతాను. ఏదేమైనా సాక్ష్యం చెప్పాల్సింది నేనేగా. నీ మీద నింద వేస్తే దానికి అనుకూలంగానే నేను చెప్పగలను అంటున్నాడు వసంతమూర్తి. వదినను పలకరిద్దామని లోపలికి వచ్చి ఆమెకు జ్యూస్ ఇద్దామని లోపల గదిలో జ్యూస్ తీస్తూ ఉన్న మహాలక్ష్మి ఆ మాటలన్నీ విని కొయ్యబారిపోయింది. పెద్దన్నయ్య ఇలాంటి వారా అని ఆశ్చర్యంగా అటువైపు నుండి ఉన్న డోర్లో నుండి బయటకు వెళ్ళి నిలబడి విషయాలన్నీ వింటూ ఉంది. ఏమండి, మీ ప్రేమ కోసం తపించిపోతున్నాను. మీకు బిడ్డను అందివ్వాలని ఎన్నో కలలు ఎన్నో కన్నాను. ఈనాడు ఆ కల నిజమవుతుంది. తల్లి కాబోతున్నానన్న మాట విన్నప్పుడు వెంటనే ఆ విషయం మీకు చెప్పాలని ఇప్పటి వరకు నా ప్రాణం ఆనందంతో కొట్టుకుంది. కానీ ఇప్పుడు నేను తల్లి అవుతున్నాను అన్న ఆనందం కూడా నాకు కలగడం లేదు. నేనేమీ కోరుకోను, కనీసం ఆ ఆనందమైనా నాకు ఇవ్వండి. నాకు అందరికన్నా ముఖ్యం మీరే. మిమ్మల్ని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను, గౌరవించాను, విలువ ఇచ్చాను. మీ మాటను ఎప్పుడూ జవదాటలేదు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటూ మా బాధపడింది మాధవి. అదంతా నాకు అనవసరం, నీ మీద నాకు మనసు లేదు. అది పదే పదే చెప్పడం అంత మంచిది కాదు నాకు కూడా. కానీ నువ్వు ఇలా ప్రశ్నించడం అనేది తప్పు. నీకెప్పుడో చెప్పాను నీ మీద నాకు ఇష్టం లేదు అని అని కోపంగా అన్నాడు వసంతమూర్తి. కనీసం ఇంట్లో దాసిదానిలాగా అయినా ఉంటాను, మీ సంతోషానికి అడ్డు చెప్పను అన్నావు నువ్వు. కానీ ఈరోజు నువ్వు బిడ్డను కంటే అందరూ నిన్ను నెత్తిన పెట్టుకుంటారు. అప్పుడు నన్ను నీ చెంకుకు కట్టేస్తారు. నా జీవితంలో అనుకున్న ఆనందం, నేను కోరుకున్న సంతోషం నేను కోల్పోతాను. నువ్వు గొడ్రాలివి అయితేనే నేను మరొక పెళ్లి చేసుకోగలను. నా సుఖమే నువ్వు కోరుకుంటానని చెబుతావుగా. నీకు నువ్వుగా గౌరవంగా పుట్టింటికి వెళ్ళినట్టు వెళ్ళు. అక్కడ అబార్షన్ చేయించుకో. అబార్షన్ చేయించుకుంటేనే నీకు భార్యగా ఇంట్లో ఒక స్థానం ఉంటుంది నలుగురి దృష్టిలో. లేకపోతే నేను నిన్ను జీవితాంతం పలకరించను, తాకలేను అని ఖచ్చితంగా చెప్పేశాడు వసంతమూర్తి. మాధవి బాధపడుతూ, మీ ఇష్టాలకు నేనేది కూడా అడ్డు చెప్పలేదు. మీకు అన్ని అలవాట్లున్నా కూడా నేను అదెవరికీ చెప్పలేదు. కేవలం మీ మీద ప్రేమ కోసమే నేను గౌరవం మౌనంగా ఉన్నాను. మీరు తప్పకుండా నా కోసం మారుతారని అనుకుంటూ పిచ్చిదానిలా సంతోషించాను. కానీ మీరు ఈ విధంగా ఇలా మాట్లాడుతున్నారు. పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఎంతో నచ్చనని ప్రేమతో పెళ్లి చేసుకున్నారు. మీ ఇష్ట ప్రకారమే జరిగింది ఈ పెళ్లి. మీ ఇష్టమే నాకు దేవుడిచ్చిన వరంగా భావించి మీ అర్ధాంగిగా మీ ఇంట్లో అడుగు పెట్టాను. ఏనాడు నేను నోరు విప్పి ఏ విషయం చెప్పలేదు. కనీసం తాగి వచ్చి గొడ్డును బాదినట్లు బాదినా కూడా నేనేమీ చెప్పలేదు. ఎందుకు కొట్టారు అని నాకు నేనే బాధపడుతూ, కేవలం పిల్లలు కనలేని గొడ్రాలివి, అందుకే నిన్ను చూస్తుంటే నాకు కోపం అంటూ మీరు హింసిస్తున్నా నేను మాట్లాడలేదు. పిల్లల్ని కనకపోవడం అనేది నా లోపమే అనుకొని నేను బాధపడ్డాను. కానీ ఇన్నాళ్లకు నేను తల్లిని కాబోతున్నానన్న ఆనందంలో ఉన్నాను. క్షమించి ఇప్పటికైనా మీ పాదాల దగ్గర నాకు కొంత చోటు ఇవ్వండి. మీరు భార్యగా నన్ను స్వీకరించకపోయినా పర్వాలేదు, కనీసం ఈ ఇంటి కోడలుగా మీ బిడ్డలకు తల్లిగా ఉండనివ్వండి చాలు. ముందు జీవితాన్ని మీరు ఎలా దిద్దుకున్నా నేను ఎప్పుడూ ఎదురు చెప్పను. ఎవరైనా ఎదురు చెప్పాలని చూసినా వాళ్ళని నేను ఊరుకోను. నా ఇష్ట ప్రకారమే మీరు అలా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు అని చెప్పగలను అని చెప్పింది మాధవి. నువ్వు చెప్పినది కథకైతే బాగుంటుంది, కానీ నిజ జీవితంలో అది జరిగేది కాదు. నువ్వు బిడ్డను కన్న మరుక్షణం నిన్ను నెత్తిన పెట్టుకుంటారు అందరూ. ఇన్నాళ్ళు గొడ్రాలివి అన్న విషయంలోనే అయినా కానీ కొంత నా విషయాలను పట్టి పట్టక ఉన్నారు ఇంటి పెద్దలు. ఇప్పుడు నువ్వు తల్లివి కూడా అయితే నీకు ప్రత్యేకత వస్తుంది. నాలో ఉన్న ప్రతి లోపం బయటపడుతుంది. ఆ విధంగా నన్ను నలుగురిలో పెట్టాల్సిన అవసరం నీకు లేదు. ఆ అవకాశం నీకివ్వను. ఎందుకంటే నింద నేనే వేస్తాను. నీ కడుపులో పెరుగుతుంది నా బిడ్డ అని నాకు తెలుసు. నువ్వు అలనాటి సావిత్రివి, సతీ సావిత్రివి లాంటి మనస్తత్వం ఉన్న ఆడదానివని కూడా నాకు తెలుసు. కానీ నా మనసు నీ మీద ప్రేమను కోల్పోయింది అని చెబుతున్న భర్త మాటలు విని అలాగే కూలబడిపోయింది మాధవి. తెల్లారేసరికి నువ్వు పుట్టింటికి వెళ్ళిపోవాలి. నీ తల్లిదండ్రుల మీద బెంగ ఉందని చెప్పు. వెళ్ళిన తర్వాత నువ్వు అబోర్షన్ చేయించుకున్నానని చెప్పిన తర్వాతే నిన్నింటికి తీసుకొస్తాను. లేకపోతే జీవితంలో నీ ముఖం చూడను, నీకు కళ్ళకు కూడా కనిపించను. తెలుసుగా నా తల్లిదండ్రులకు నా మీద ప్రాణం. నేను కనబడకుండా పోతే వాళ్ళు బ్రతకలేరు. నీ కడుపులో బిడ్డ వల్ల ఈ ఇల్లు నరకమైపోతుంది. ఉదయాన్నే నువ్వు బయలుదేరడం మంచిదని చెప్పాడు వసంతమూర్తి. ఎంతో తేలికగా చెప్పేశారు ఈ విషయాన్ని. మీరు ఒక మగవాడిగా సుఖాన్ని మాత్రమే కోరుకునే మీలాంటి వారు ఎంతో సులభంగా చెప్పొచ్చు ఈ విషయాన్ని. కానీ నా కడుపున పుట్టబోయే బిడ్డ కోసం ఈ ఇంట్లో పెద్దలెంతగా ఎదురు చూస్తున్నారో నాకు తెలుసు.
ఏనాడు గొడ్రాలు అని కూడా అనని దేవత లాంటి అత్తమామలకు బిడ్డను కని ఆనందంగా వారి వంశాంకురాన్ని వారి చేతిలో పెట్టాలనుకున్నాను. మీరు చెబుతున్న ఒక్కొక్క మాట నా గుండెల్లో గుణపాలు గుచ్చుతున్నంత బాధగా ఉంది. కానీ ముందే తెలిసిన విషయం, మీ మనసులో నాకు చోటు లేదు అన్న విషయం, అందుకని నేను ఆశ్చర్యపోవడం లేదు. కానీ బిడ్డను కంటున్న నన్ను ప్రేమిస్తారని మాత్రం అనుకున్నాను. ఆ విషయానికి కలగన్నాను. అది కూడా వమ్ము చేస్తున్నారా? దయచేసి ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి అంటూ వేడుకుంది మాధవి. ఆ మాటలు విన్న మహాలక్ష్మికి కన్నీరాగలేదు. వెంటనే బయటకెళ్ళిపోయింది కళ్ళు తుడుచుకొని. మాధవి అలాగే చూస్తూ ఉంది భర్త వైపు. మాధవి తన కడుపులో ప్రాణం పోసుకుంటున్న తమ ప్రేమ రూపంపై ప్రేమ నిండుగా ఉన్నా కూడా అసలైన ప్రేమ బంధం ఆమెకు దైవం తన భర్త. ఆయన కళ్ళల్లో ఆ ప్రేమ లేకపోవడం చూసి అల్లాడిపోయింది. తనకు తెలుసు ఆయనకు పూజారి గారి అమ్మాయి దక్షిత అంటే ఇష్టమని తెలుసు. అప్పుడప్పుడు మత్తుగా ఉన్నప్పుడు కలవరిస్తూ ఉంటారు. ఆ రోజు తనను దగ్గరకు తీసుకున్నారు. ఎంతో ప్రేమగా ఆయనతో ప్రేమను పంచుకునేటప్పుడు కూడా దక్షిత అంటూ కలవరించారు. అలాగే తనతో ఏకమయ్యారు. ఆ తర్వాత మళ్ళీ ఇంతవరకు తన ఒంటి మీద చెయ్యి వేయలేదు. ఆ రోజు ఫలితమే ఈనాడు తన బిడ్డగా రూపుదిద్దుకుంది. అన్నీ తెలుసు, కానీ తన బిడ్డను తను పోగొట్టుకోవాలా అని ఆలోచిస్తూ ఉండగా పార్వతీదేవి గారు, అరే పెద్దోడా ఇలా రా, నాన్నగారు పిలుస్తున్నారు అని పిలిచారు. ఎందుకు? వస్తున్నా అమ్మా అన్నాడు వసంతమూర్తి. ఆ మాట ఎంతో గంభీరంగా ఒక రకమైన కోపం ఆవరించిన ధోరణిలో ఉన్నది అన్నది గ్రహించారు పార్వతీదేవి గారు. ఏమిటి, అమ్మా నాన్నల దగ్గర ఏమైనా చెప్పావా? చెప్పినా నీకే నష్టం, నాకు చెప్పే ఇబ్బంది లేకుండా పోతుంది అని భావిస్తాను. కానీ ఏమాత్రం నేను బాధపడను అన్నాడు వసంతమూర్తి. పార్వతీదేవి గారు ఆలోచిస్తూ నడుస్తున్నారు. ఎందుకో ఆయన ఒక రకంగా ఉన్నారు. పైగా పెద్దవాడిని పిలవమని అన్నారు. అలా అన్నప్పుడు ఆయన ముఖంలో కోపం కనిపించింది. ఏమిటంటే చెప్పలేదు, మరేం జరిగిందో ఏమిటో అని పార్వతీదేవి గారు అలాగే వెళ్ళారు. ఇటు కోడలి సంగతి చూస్తే ఇలా ఉంది, అటు భర్త కోపంగా ఉన్నారు. ఒకవేళ తన కొడుకు తప్పు చేస్తున్నాడని ఏదైనా తెలిసిందా, కోడల్ని కొట్టాడని కానీ తెలిసిందా, ఏదో ఉంది అనుకుంటూ బయటకెళ్లారు పార్వతీదేవి గారు. ఇంట్లో పరిస్థితి ఒకలా ఉంది అని గ్రహించిన కళ్యాణమూర్తి తన భార్యను తీసుకుని బయటకెళ్ళిపోయాడు. ఇంట్లో జరుగుతున్న గొడవను మంచి మనసుతో అర్థం చేసుకునే తత్వం తన భార్యకు లేదు. చిన్న విషయాన్ని కూడా ఏదో పెద్ద ఇదిగా చూస్తుంది. చాటింపు అలాంటి మనస్తత్వం ఉన్న మనిషి. అందువల్ల లేనిపోని గొడవలే కానీ ఆమె మనసులో ఇంట్లో వారి మీద పట్ల ఇంకా తేలిక భావాలు ఏర్పడకుండా ఎప్పటికప్పుడు తెలివిగా జాగ్రత్త తీసుకుంటాడు కళ్యాణమూర్తి. అన్నయ్య ధోరణిలో ఏదో తేడా కనిపిస్తుందని గ్రహించాడు. కానీ ఇదే అని తెలీదు. ఆ విషయాలేవో మాట్లాడేలాగా ఉన్నారు అన్న విషయం మాత్రం అర్థమయ్యింది తల్లిదండ్రుల మాటల్లో. అందుకే తన భార్యను తీసుకుని బయటకొచ్చేశాడు. హోటల్కి వెళ్ళాలి అన్నట్లుగా కళ్యాణమూర్తి, అబ్బా ఎన్నాళ్లకు బయటకి హోటల్కి నన్ను తీసుకురావాలనిపించింది మీకు అంటూ నవ్వుతూ ఉంది మధుర. భర్త మీద ప్రేమ ఉంటుందో లేదో తెలీదు, కానీ బయట ప్రపంచం మీద ఉన్న ఆకర్షణ, డబ్బు మీద ఉన్న ప్రేమ, నగలు, బట్టలు, నాగరికత విషయాల మీద ఉన్న వ్యామోహం బాగా కనిపిస్తుంది మధుర మొహంలో. మధురంగా ఆమెకు ఆనందం ఎటువంటప్పుడు ఉంటుందో బాగా తెలుసు కళ్యాణమూర్తికి. అందుకే చెప్పి ప్రయత్నించి ఎన్నోసార్లు విఫలమయ్యాడు. అందుకే చెప్పడం మానేశాడు. ఆమె దారిలో తనే సర్దుకొని నడవడం మొదలుపెట్టాడు. పార్వతీదేవి గారు వెళుతుంటే లోపల మహాలక్ష్మి పడుకుని ఉంది. ఏమిటే ఈ సమయంలో పడుకున్నావు? ఏమీ తినను కూడా లేదు నువ్వు అంటూ వచ్చిన తల్లి వైపు చూడలేదు మహాలక్ష్మి. నిద్రొస్తుందమ్మా అన్నది మహాలక్ష్మి. ఏడుస్తున్న తన కళ్ళని అమ్మ చూస్తుందేమో, చూస్తే ఏంటి అని అడుగుతుంది. చెప్పాలంటే తనకు భయంగా ఉంది. పెద్దన్నయ్య అంటే చాలా భయం తనకు. కోపంగా ఉంటారు ఎప్పుడు. నాన్న దగ్గర కన్నా పెద్దన్నంటే భయమే, కానీ ఆయన చేసే పనులన్నీ తప్పే ఇప్పుడు తెలుస్తున్నాయి. ఆ తప్పులు చెప్పాల్సి వస్తే అమ్మో భయంగా ఉంది అనుకుంటూ అలాగే పడుకుంది. ఏమిటి తిండి తినకుండా పడుకుంటావా? పైకిలే నువ్వు ముందు అన్నారు పార్వతీదేవి గారు. అమ్మ నిద్ర వస్తుంది, కాసేపు ఆగొచ్చి తింటాను అని కూతురు చెబుతూ ఉండగానే దక్షిణామూర్తి గారు పార్వతి అంటూ గంభీరంగా పిలిచారు. వస్తున్నానండి అంటూ బయటకెళ్ళిపోయింది పార్వతీదేవి. వంశీకృష్ణ కూడా ఒక పక్కకు వెళ్ళి పుస్తకాలు తీసి చదువుకుంటూ ఉన్నాడు. ఎందుకనో చాలా కోపంగా ఉన్నారు మామయ్య గారు. ఎప్పుడూ చూడలేదు. తనను కూడా విసుక్కున్నారు. అందుకే తన పరిధిలో తనున్నాడు. ఏమిటి నాన్నగారు పిలిచారట అంటూ వచ్చి కూర్చున్నాడు వసంతమూర్తి. నిన్న ఫ్యాక్టరీ దగ్గర అంత పనుంటే నువ్వు ఎక్కడికి వెళ్ళావు అన్నారు దక్షిణామూర్తి గారు. నేను పనుండి ఫ్రెండ్స్ పిలిస్తే అన్నాడు కాస్త తడబాటుగా వసంతమూర్తి. ఈ మధ్య పని మీద పని మీద ధ్యాస తగ్గింది నీకు. కొన్ని విషయాల్లో కూడా శ్రద్ధ తగ్గినట్లు కనిపిస్తుంది. ఏదైనా ఆకర్షణలు మంచివి కాదు. తప్పు అని మన మనసు హెచ్చరించినప్పుడు అది తప్పే అని తెలుసుకొని తీరాలి. అది తప్పు కాదు అని మన మనసును మనము సమర్థించుకున్నా కూడా ఆ తప్పు ఎప్పుడో ముప్పు తెచ్చిపెడుతుంది అన్న విషయం మాత్రం మర్చిపోకూడదు ఎవరు అన్నారు దక్షిణామూర్తి గారు. ఏం మాట్లాడతారో ఏమిటో ఈయనకే అర్థం కాదు. మనసు లాగుతుంది. పూజారి గారు ఊరు వెళ్ళారు. దక్షిత ఒక్కతే ఉన్నట్లుంది. వాతావరణం కూడా బాగోలేదు. భయపడిపోతూ ఉండి ఉంటుంది. దక్షితను మనసులో పెట్టుకున్న వసంతమూర్తికి ప్రతి ఒక్కరి పట్ల కూడా ఏ దృష్టి లేనట్లుగా నిర్లక్ష్యంగా అదో మాదిరిగా ఎవరు ఏం మాట్లాడుతున్నా అతని తలకు ఎక్కడం లేదు. అతనికి తన ప్రపంచమంతా దక్షిత అన్నట్లు అనిపిస్తోంది. తను చెబుతున్నది శ్రద్ధగా వింటున్నట్టు లేడు. పెద్ద కొడుకు అని అర్థం చేసుకుంటున్నారు దక్షిణామూర్తి గారు. మాట్లాడకుండా మౌనంగా ఉన్న పెద్ద కొడుకు వైపు చూసి, నాకెందుకో నువ్వు వేరేగా కనిపిస్తున్నావురా. ఇంటి విషయాల పట్ల శ్రద్ధగా ఉన్నట్లుగా అనిపించడం లేదు. ఫ్యాక్టరీ విషయాల్లో కూడా శ్రద్ధగా ఉండడం లేదు.
డబ్బు చూస్తే ఖర్చు పెడుతున్నావు, ఏం చేస్తున్నావు? తప్పు చేస్తుంటేనే మనం ఉన్నది ఉన్నట్టు చెప్పలేకపోతాము. ఏదో లోకంలో ఉన్నట్లు అనిపిస్తుంది. చేస్తున్న తప్పు తప్పు అని తెలియనప్పుడు చాలా ఇష్టంగా అనిపిస్తుంది. కానీ ఆ తర్వాత బాధపడాల్సి వస్తుంది అన్నారు దక్షిణామూర్తి గారు. మీరేం చెప్పాలనుకుంటున్నారు? నాకైతే అర్థం కాలేదండి అన్నది పార్వతీదేవి. అన్నీ అర్థం చేసుకునే తెలివి ఉంటే నాకు ఈ ఇబ్బంది ఎందుకు? నీ కొడుకుకి కూడా ఏమీ అర్థం కావడం లేదులే నా మాటలు అని మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయారు దక్షిణామూర్తి గారు. విసురుగా పైకి లేచి లోపలికి వెళ్ళాడు వసంతమూర్తి. పార్వతీదేవి గారు ఆశ్చర్యంగా చూస్తున్నారు. దక్షిణామూర్తి గారు పడుకోకుండా వాళ్ళు కుర్చీలో కూర్చొని ఉన్నారు. ఏమైందండి అలా ఉన్నారు అంటున్న భార్య ముఖం చూసి, ఇంట్లో ఏం జరుగుతుందో కూడా గమనించలేని పరిస్థితుల్లో నువ్వున్నావా అన్నారు కోపంగా. అది మీకు తెలుస్తుందని నేను అనుకోలేదు. నిన్ననే చెబుదామనుకున్నాను. కానీ కళ్ళ ముందు కనిపిస్తున్న కోడలి దెబ్బలు కన్నా కూడా ఆమె కడుపులో బిడ్డ గురించి తెలిసి ఆనందంలో ఆ విషయం మీకు చెప్పడం మర్చిపోయాను. తప్పేనండి అంటున్న భార్య మాటకు దిగ్గున లేచి మామూలుగా కూర్చొని కోపంగా చూశారు భార్య వైపు దక్షిణామూర్తి గారు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దెబ్బలేమిటి అన్నారు కాస్త గంభీరంగా. అదేనండి, కోడలుల్లంతా బెల్ట్తో కొట్టిన దెబ్బలున్నాయి, ఒళ్ళంతా కందిపోయింది. అందుకే ఆ అమ్మాయి దుప్పటి మొత్తం ముసుగేసుకుంది, ముఖం కూడా కనబడకుండా ఉంది. అందుకే నేను నర్సుని పిలిపించాను. కానీ ఆ అమ్మాయి మన కోడలు నీళ్లు పోసుకుందని చెప్పింది అని పాఠం చెప్పినట్లు చెప్పింది. భర్తను అలా చూసిన పార్వతీ గారు భయంగా, అంటే భార్యను కూడా కొడుతున్నాడన్నమాట, ఎన్నాళ్ళ నుండి వీడి ప్రవర్తన ఇలా ఉంది అన్నారు దక్షిణామూర్తి గారు. కొద్ది రోజులుగా ఉందేమో, నేను గమనించలేదు, ఇంట్లో అన్ని పనులు చూసుకుంటున్నాను అంటున్న భార్య వైపు చూసి, వాడు ఫ్యాక్టరీ సంగతులు కొన్నాళ్ళుగా పట్టించుకోవడం లేదు, నేనెందుకో అనుకున్నాను. రెండు మూడు సార్లు ఫోన్ చేసినా కూడా వాడు తనకు ఆరోగ్యం బాగోలేదు, ఇంట్లోనే ఉన్నాను అని చెప్పాడు. నిజమే అనుకున్నాను కాబట్టి నేను అనుమానించలేదు, నిన్ను ప్రశ్నించలేదు. ఫ్యాక్టరీ పనులు, పొలం పనులు అన్నీ నేనే చూసుకుంటున్నాను కాబట్టి ఆ పనుల్లో పడి ఆ సంగతులు నాకు తెలియలేదు అని చెప్పిన దక్షిణామూర్తి గారు తమ ఆలయ పూజారి గారి అమ్మాయి దక్షితతో తన కొడుకు కనబడిన విషయం చెప్పారు వివరంగా భార్యకు దక్షిణామూర్తి గారు. ఏమిటండి మీరు అనేది నిజమా అన్నది ఆశ్చర్యంగా పార్వతీదేవి గారు.
పూజారి గారి వాళ్ళ అమ్మాయి దక్షిత చిన్నప్పటి నుంచి ఇక్కడికి వస్తూ ఉండేది. తల్లి లేని బిడ్డ అని ప్రేమగానే చూసేదాన్ని నేను. ఆ అమ్మాయి పెద్దదైనప్పుడు కూడా అన్ని బాధ్యతలు మనమే తీసుకున్నాం కదా, ఎవరూ లేరు, మేనమామ తల్లి ఎవరూ లేరు అని పూజారి గారు బాధపడుతుంటే ఆ బాధ్యతలు నేను తీసుకొని ఆ అమ్మాయికి బట్టలు కొని కొత్త బట్టలు మేనమామ స్థానంలో మీతో బట్టలు ఇప్పించాలి అనుకున్నాను. కానీ ఆ రోజు మీరు అన్నయ్య తిరుమలరావు గారి ఇంటికి వెళ్ళారు. అప్పుడు మన పెద్దవాడితోనే బట్టలు ఇప్పించాను ఆ అమ్మాయికి అని చెప్పింది పార్వతీదేవి. అవునా అని ఆలోచనలో పడ్డారు దక్షిణామూర్తి గారు. అయినా అమ్మాయి చిన్నది కదండి, పాపం తల్లి లేని బిడ్డ కదా, వీడికి ముప్పై రెండేళ్ళైతే ఇప్పుడు అమ్మాయికి పద్దెనిమిదేళ్ళు, అలా ఎలా? నాకైతే అది నిజం అనిపించడం లేదు. కానీ ఇంట్లో పరిస్థితులు చూస్తుంటే భయంగా ఉంది. ఏమిటో ఎటువైపు మాట్లాడాలో కూడా తెలియని పరిస్థితి. ఇటు చూస్తే మన కోడలు సంగతి ఇలా ఉంది, అటు చూస్తే ఆ అమ్మాయి అమాయకురాలు, మన పెద్దవాడు కాస్త మొండి కోపస్వభావివాడు, కాస్త స్వార్థపరుడని కూడా తెలుసు. కానీ ఇటువంటి వేషాలు వేస్తాడని కలలో కూడా అనుకోలేదు. మనకేమిటిదంతా, మనం అనుకున్నది నిజం కాకపోతే బావుండు అని బాధగా అన్నది పార్వతీదేవి. వాళ్ళు అలా షిప్లో స్పెషల్ రూమ్ బుక్ చేసుకొని వెళ్ళారు అంటే చాలా ముందుకు వెళ్ళారు అని తెలుస్తోంది. ఈ విషయం పూజారి గారికి తెలిస్తే ఎలా ఉంటుంది? అసలు ఆ పరిస్థితులు ఏమిటి? ఆ అమ్మాయి విషయంలో నలుగురు ఏమనుకుంటారు అని ఆలోచనలో పడ్డారు దక్షిణామూర్తి గారు. అయినా అన్యం పుణ్యం తెలియని అమ్మాయి మన మహాలక్ష్మి కన్నా మహా అయితే మూడేళ్లు పెద్దదా పిల్ల అనుకుంటున్న పార్వతీదేవి గారు పెద్ద కొడుకు బయటకు వెళ్ళడం గమనించి కిటికీలో నుండి చూసింది. బైక్ తీసుకొని హడావిడిగా వెళ్ళిపోయాడు. ఈ సమయంలో ఏమిటిది అనుకున్న పార్వతీదేవి గారు పెద్ద కొడుకు గది కిటికీ దగ్గరికి వచ్చి కోడల్ని గమనించింది. ఆమె ఏడుస్తూ ఉన్నది. మంచం మీద కొడుకు కోడలు పెళ్లి ఫోటో ఉంది. ఆ ఫోటో మీద చేతులు పెట్టి వెక్కి వెక్కి ఏడుస్తుంది. ప్రాణం తరుక్కుపోయింది పార్వతీదేవి గారికి. ఏమిటిది? ఆ పిల్ల ఏం పాపం చేసింది? సాంప్రదాయమైన కుటుంబంలో గొప్ప ఇంట్లో నుండి వచ్చింది మాధవి. ఒక్కగానొక్క కూతురు, వాళ్ళకి గారాల బిడ్డగా పెరిగింది. ఎవరో పెళ్ళికి వెళ్ళినప్పుడు మాధవి ఎంతో అందంగా ఉంది, అనుకువగా కనిపిస్తుంది కదా, మంచమ్మాయి, తన పెద్ద కొడుక్కి సరైన జోడి అనుకుంది. ఆ విషయాన్ని తన భర్తతో చెప్పింది. ఆ రోజు పెళ్లి చూపులకు వెళితే ఆ అమ్మాయి ఎంతో నచ్చింది తమందరికీ అనుకుంటూ పార్వతీదేవి గారు కళ్ళు తుడుచుకొని లోపలికి వెళ్ళారు. మంచం మీద పడుకొని భర్త ఫోటోలో గుండెల మీద చేయి వేసేసి గుండెల మీద చేయి వేసుకొని, చెప్పండి, నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదా మీరు? ఎంత ప్రేమగా చూసుకునేవారు. పెళ్లి చూపులకు వచ్చినప్పుడు మీ చూపుల్లో ఆ ప్రేమను నేను గమనించానండి. అబద్ధం చెప్పకండి. మీ మనసులో నేను లేను అన్న మాట చెప్పొద్దు మీరు అంటూ ఏడుస్తూ ఉంది. జరిగిపోయిన ఆ పెళ్లి చూపుల రోజు గుర్తు చేసుకుంది మాధవి. శేషరత్నం గారు మాణిక్యం గారికి ఒక్కగానొక్క బిడ్డ మాధవి. ఏమే మాణిక్యం, అమ్మాయిని చూడడానికి వస్తున్నారు, ఎవరో తెలుసా? మన దేవుడు లాంటి దక్షిణామూర్తి గారి ఇంటి నుండి పెళ్లి చూపులకు వస్తాము అని కబురొచ్చింది. వాళ్ళ పెద్దబ్బాయి వసంతమూర్తి అందగాడు, మంచివాడు, ఆస్తిపరుడు. ఆ ఇల్లు సాంప్రదాయానికి నెలవు. ఇక ఆ అత్తగారు దేవత వంటిది, చక్కటి ఆడపడుచు, మరిది ముచ్చటైన కుటుంబం. ఎన్ని ఆస్తులున్నాయో వారికే తెలియదు అని గొప్పగా చెబుతున్న తండ్రి మాటలు దొంగచాటుగా వింటూ ఉన్నది. ఓణి అంచుని నోట్లో పెట్టుకుని సిగ్గుతో కాలిబొటన వేలుతో నీళ్ళని రాస్తూ అందంగా నవ్వుకుంది. ఆ రోజు పెళ్లిలో పార్వతీదేవి గారు తనను చూస్తూ, ఏమ్మా నీ పేరేంటి అని కావాలని అడగడం, నేను చెప్పినప్పుడు తన జడను పట్టుకొని పొడుగాటి జడ అంటూ ముచ్చటపడడం, ఆ తర్వాత మీ అమ్మ రంగు నువ్వు అంటూ మెచ్చుకోవడం, తనను అలాగే చూస్తూ ఉండడం అన్నీ గుర్తు చేసుకుంది మాధవి. ఆ రోజు భోజనాల్లో పార్వతీదేవి గారికి అన్నీ కూడా జాగ్రత్తగా చూసింది మాధవి. మాధవి మంచి మనసున్న అమ్మాయి, పెద్దల పట్ల గౌరవం ఎక్కువ. తనను పలకరించిన పార్వతీదేవి గారి అవసరాలను అన్నీ చూసింది. ఆ రోజు మంచి పిల్ల అని పార్వతీదేవి గారు వేరే వాళ్ళతో అనడం కూడా విన్నది. వాళ్ళ పెద్దబ్బాయి చాలా బాగుంటారు అని అందరూ అనుకుంటూ ఉండేవారు. పెళ్లి చూపులకు వస్తారు కాబోలు, తనను చూసి తను నచ్చుతుందో లేదో అని సిగ్గుపడిపోయింది మాధవి. దక్షిణామూర్తి గారు తన ఇద్దరు కొడుకులతో భార్యతో పెళ్లి చూపులకు వచ్చారు. ఆ రోజు ఆనాటి పెళ్లి చూపులు ఎంతో ఆనందంగా జరిగాయి. పట్టు లంగా ఓణిలో చక్కటి తెలుగింటి మహాలక్ష్మిలా కనిపించింది మాధవి. తీర్చిదిద్దిన శిల్పం లాంటి ఆకారం, చక్కటి అందం కలగలిగిన అమ్మాయి, పసుపు పచ్చటి ఛాయ, ఎంత అందమైన అమ్మాయో అని ఎవరో చెబితే విన్న వసంతమూర్తి కళ్ళతో చూసి నిజం ఇంకా తక్కువే చెప్పారు. ఆ కళ్ళు చూడు ఎంత అందంగా ఉన్నాయో, అమాయకత్వం, అందం రెండు కలగలిపిన రూపం అని అలాగే చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు కళ్యాణమూర్తి అల్లరి పట్టించాడు అన్నను. మాధవిని పెళ్లి కొడుకుని చూడమ్మా అంటూ అక్కడ ఉన్న పేరంటాలు చెబితే నాకు సిగ్గేస్తుంది అని చాలా చిన్నగా చెప్పింది. ఏమిటమ్మాయి మూగదా అన్నాడు వసంతమూర్తి. అయ్యయ్యో కాదు, నాకు మాటలు వచ్చండి అంటూ కళ్ళు పెద్దవి చేసి వసంతమూర్తి వైపు చూసి మాట్లాడేసింది మాధవి. అంతే, ఎంత అందమైన అమ్మాయి, ఎంత చక్కగా ఉంది మాట తీరు అని అలా చూస్తూ ఉండిపోయాడు ఆనాడు వసంతమూర్తి. వారిద్దరూ అలా చూసుకుంటూ ఉంటే నాన్నగారు వెంటనే పెళ్లి ముహూర్తం పెట్టించండి, లేకపోతే మన పెద్దింటి వాళ్లకు మాటలొస్తాయి అని నవ్వేశాడు కళ్యాణమూర్తి. ఆ రోజు కతికితే అతకదు అనేది ఏమీ లేదు, పాయసం ఇచ్చేయండి, సంబంధం ఓకే చేసేసుకుందాం అంటూ ముహూర్తాలు కూడా పెట్టించి భోజనాలు కూడా చేసేశారు. ఎక్కువ సమయం ఉన్నట్లే ఉన్నారు. ఎక్కడికక్కడ మాధవిని చూడాలని ప్రయత్నిస్తున్నాం. వసంతమూర్తి చూపులను అమ్మలక్కలందరూ పసిగట్టి మాధవిని పని ఉన్నట్లు కావాలని వసంతమూర్తి ముందుకు పంపించడం, ఆయన చూపులతో మాధవిని అల్లరి పెట్టడం అన్నీ కూడా గుర్తు చేసుకున్న మాధవికి కన్నీళ్లు జారుతూ ఉన్నాయి. నడవడమే రాదు అన్నారు మీ అమ్మాయికి అంటున్న వసంతమూర్తి మాటలకు చకచకా పరిగెత్తింది మాధవి భయంతో. అయ్యో, పరుగు పెట్టడం కూడా వచ్చిందే, అయినా నడకలో ఏదో వంకరున్నది అన్నాడు వసంతమూర్తి నవ్వుతూ. అక్కడ పెద్దలు ఎవరూ లేకపోవడం వసంతమూర్తి చాలా ఆటలు పట్టించాడు మాధవిని. మాధవి పెళ్లి చూపులు, అల్లరి ఆటలు, అప్పుడే ముహూర్తాలు అన్నీ ఒకే రోజు జరిగిపోయాయి. ఆ అందమైన రోజు మళ్ళీ వస్తుందా? పెళ్లి జరిగే వరకు కూడా బైక్ వేసుకొని దగ్గరయ్యేసరికి తమ ఊరు వస్తూ తనను చూస్తూ అల్లరి చేసేవారు. ఆ విషయం తను ఎవరికీ చెప్పలేకపోయేది. తన స్నేహితురాలు రాణితో మాత్రం చెప్పేది. ఒకరోజు మామిడి తోటలో ఉన్నప్పుడు అనుకోకుండా వచ్చి భయపెట్టారు. వెంటనే రాణిని కౌగిలించుకొని కళ్ళ నీళ్లు పెట్టుకుంది భయంతో. అయ్యయ్యో, నిన్ను నేనేం చేయను, చూడడానికి వచ్చాను, కుదిరితే మాట్లాడదాం అనుకున్నాను, భయపడతావని తెలిస్తే అసలు రానులే అన్నారు కోపంగా వసంతమూర్తి. లేదు లేదు, భయపడలేదు, అనుకోకుండా అలా వెనకగా వస్తే ఎవరో తెలియక భయమేసింది అంటూ చెప్పిన మాధవి మాటలకు నవ్వేశారు వసంతమూర్తి. మా అమ్మ చేసింది చాలా బాగుంటుంది హల్వా, తీసుకో అంటూ ఇచ్చారు వసంతమూర్తి. తిను అంటున్న వసంతమూర్తి మాటలకు ఏదైనా ఎవరైనా ఇచ్చినప్పుడు ఇంటికి వచ్చే తినమని చెప్పింది మా అమ్మ అంటున్న మాధవి మాటలకు నవ్వేశాడు వసంతమూర్తి. నన్ను అనుమానిస్తున్నావా అన్నాడు వసంతమూర్తి. లేదు, మీరే నా భర్త, నీకు అనుమానం ఎందుకు అన్నది నవ్వుతూ మాధవి. రాణి మాట్లాడుతూ మీ ఇద్దరి మధ్యన నేనెందుకు, మీ పని మీరు చూసుకోండి అని వెళ్ళబోతుంటే రాణి నువ్వు ఇక్కడే ఉండు, అలా ఒక్కతినే ఉండకూడదని చెప్పారు అమ్మ అని రాణి చేయి పట్టుకుంది మాధవి. పెళ్ళయ్యే వరకైనా రాణి తోడు, తర్వాత కూడా రాణి కావాలా నీకు అని నవ్వేశారు వసంతమూర్తి. చేతులకు గోరింటాకు అందంగా పండింది, చాలా బాగుంది, చూపించి ఒకసారి అన్నారు వసంతమూర్తి. ఆ రోజు చేతుల గోరింటాకు చూపిస్తూ సిగ్గుపడుతున్న మాధవి చేతిని అలాగే పట్టుకొని ముద్దు పెట్టుకున్నారు మొదటిసారిగా వసంతమూర్తి. అంతే, కళ్ళు తిరిగినంత జలతరింపు కలిగింది ఒంటికి. తెలియని స్పర్శ ఒళ్ళంతా అలా ఆవరించుకుంటుంది అన్నట్లు తెలియని మాధవి ఒక్కసారిగా వెనక్కు జరిగింది. కానీ ఆ చేతిని వదల్లేదు వసంతమూర్తి. రాణి సిగ్గుతో నవ్వుతూ వేరే వైపు చూస్తూ ఉంది. ఒక చేత్తో రాణి చెయ్యి వదల్లేదు మాధవి. ఎంత భయము, రాణి చెయ్యి వదలొచ్చు కదా అన్నాడు నవ్వుతూ వసంతమూర్తి. మీ ఇద్దరి మధ్యన నాకు చచ్చే చావొచ్చింది, ఏదోలాగా ఉంది, నన్ను వదలండి ప్లీజ్, నేను వెళ్ళిపోతానన్నది రాణి. వద్దు రాణి, నువ్వు నా చెల్లెల్లాంటి దానివి, చేయి పట్టుకో, లేకపోతే నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది ఈ అమ్మాయి అన్నాడు నవ్వుతూ వసంతమూర్తి.
చంప మీద ఏదో ఉంది అంటూ అలాగే చిన్నగా వస్తూ మాధవిని చేరుకున్నప్పుడు మాధవి గుండె చప్పుడు బయటకు వినిపించినట్లే అయింది. కానీ వసంతమూర్తికి ఎంతో ఆనందంగా ఉంది. ఆమె బుగ్గ మీద ఏమీ లేదు, ఇక్కడేదో అంటుకుంది, పురుగులాగా ఉంది అంటూ చేతితో తడిమినట్లు తడిమి అందంగా ముద్దు పెట్టాడు వసంతమూర్తి. వసంతమూర్తి మీసాలు గుచ్చుకున్న సుకుమారి మాధవి బుగ్గలు గులాబీ మొగ్గలే అయ్యాయి. ఆ విషయాలు ఆలోచించుకుంటూ మాధవి బుగ్గల మీద కారుతున్న కన్నీళ్లు తుడుచుకుంది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.